హాయ్ అండి. ఈ అక్టోబర్ నెల అంటేనే తుఫాను. తుఫాన్ రాకుండా మాత్రం అస్సలు వెళ్ళదు. ఏంటి అక్టోబర్ నెల ఇంత ప్రశాంతంగా ఉంది, ఏ తుఫాను లేదు, ఓన్లీ వర్షాలే పడుతున్నాయి ఏంటి అనుకున్నాను. కానీ తుఫాన్ అయితే వచ్చేసింది. అక్టోబర్ నెలలో తుఫాన్ లేకుండా మాత్రం అస్సలు ఉండదు. ఏదో పక్క అల్లకొల్లోలం చేసే వెళ్తుంది. ఈ అక్టోబర్లో పుట్టిన వాళ్ళకే తెలుస్తుందండి నిజంగా ఈ బాధ ఏంటో. పుట్టినరోజులు వచ్చినా మ్యారేజ్ డేస్ వచ్చినా అస్సలు జరగవండి. ఒక్కొక్కసారి అయితే ఒక సంవత్సరం అయితే హుద్హుద్ తుఫాన్ వచ్చి అలాగే అల్లకల్లోలం చేసి వెళ్ళిపోయింది. ఈసారి కూడా ఏదో పక్కన అల్లకల్లోలం చేసి వెళ్తుంది. ఈ అక్టోబర్ నెలకి ఈ తుఫానికి ఎన్నో జన్మల బంధం అయితే ఉందండి. అందుకే లాస్ట్ చేసైనా సరే వచ్చేస్తాయి. ఈ త్రీ డేస్ తుఫాన్ అని చెప్పారు కదండి, మనమైతే కొంచెం వర్షానికి ఏదో సేఫ్గానే ఉన్నాము. ఆ వైజాగ్లో ఉన్న వాళ్ళు, కాకినాడలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటండి నిజంగా. ఉన్న ఇంటిని వదిలేసి ఎక్కడో దిక్కున తల దాచుకోవాలి ఈ మూడు రోజులు కూడా. మనం టైం తినేసి బాగానే ఉంటున్నామండి, కానీ వాళ్ళ పరిస్థితి ఎలాగుందో ఏటో టీవీలు పెట్టుకొని చూస్తే చాలా బాధ అనిపిస్తుందండి. మాకైతే వన్ డే అంతా వర్షం పడిందండి. తర్వాత రోజు వచ్చేసి గాలిలే విపరీతంగా వేస్తున్నాయి, వర్షం అనేది లేదు. కాసేపు ఎండ, కాసేపు గాలులు అవే వస్తున్నాయండి. ఇలాంటి తుఫానుల వల్ల పంట పొలాలు, కూరగాయలు అలాంటివన్నీ పాడైపోతాయి కదండి. వాటి మీదే బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాంటి తుఫాన్లు నాశనం చేయడానికి తప్ప మంచి చేయడానికి అయితే రావండి. వర్షం పడే సమయాన్ని వర్షాలు పడవు, వద్దురా దేవుడా అనే సమయాన్ని పడుతూ ఉంటాయి. ఒకేసారి ఇలా తుఫాన్లా మారి అందరి జీవితాలను నాశనం చేస్తాయి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. బాయ్.